Hi friends, welcome to my Indira cooking channel. నేను ఈరోజు tomato mutton curry చేస్తున్నానండి. నేను ఒక మూడు వందల గ్రాములు మటన్ తీసుకున్నానండి. ఫ్రెష్గా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఈ మటన్లో మటన్ని బట్టి ముందుగా ఆయిల్ పోసుకోవాలండి. నేనైతే ఒక చిన్న పావేడు సగమే పోస్తున్నానండి. అంటే దాన్ని బట్టి మటన్ మూడు వందల గ్రాములే కాబట్టి పోస్తున్నాను. పోసానండి. ఇలా పోసాక ఈ మటన్ని కలుపుకోవాలండి ఆయిల్లో. ఈ మటన్ ముక్కలకి ఆయిల్ని పట్టిస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక చేయితో కలుపుతున్నా కాబట్టి ఇది ఇలా జరుగుతుంది. ఒక చేయితో వీడియో తీయాలి కాబట్టి. ఇలా కలిపాక తగినంత అల్లం వేసుకోవాలండి. నేనైతే ఒక చెంచాడు వేస్తున్నాను అల్లం. ఫ్రెష్గా పట్టుకున్నటువంటి అల్లం వేసాను. అల్లం ముద్ద వేసేసి ఈ అల్లాన్ని కూడా కలుపుకోవాలండి మంచిగా. ఇలా కలిపేసుకొని అల్లం కూడా పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కారం కలుపుకోవాలి. ఒక చెంచాడు కారం వేస్తున్నానండి. మీరు తినేదాన్ని బట్టి తగ్గించుకోవడం అయినా పెంచుకోవడం అయినా చేయాలి. నేనైతే ఒక చెంచాడు వేసాను. వేసి కలుపుకోవాలండి దీన్ని కూడా.
ఇలా కలుపుకొని ఒక పావు గంట పక్కకు పెట్టుకోవాలండి. ఈ లోపల మనము తాలింపు వేసేసుకుందాం. ఇలా మంచిగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. కారం, అల్లం, ఆయిల్ ఇవన్నీ కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలిపి పక్కకు పెట్టుకోవడం వల్ల కూరకి బాగా టేస్ట్ వస్తుంది. ఓకే అండి, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఆయిల్ పోసుకున్నాను ఒక మూడు పావులు. ఇప్పుడు ఈ యొక్క బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్, టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ మటన్ తీసుకొని ఈ మగ్గిపోయినటువంటి టమాటా ముక్కలలో వేసుకున్నాం. ఇలా వేసేసి కలుపుకోవాలండి. కలిపి పెట్టేసుకున్నానండి. ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం కూరని. మూత పెట్టేసుకున్నానండి. ఓకే అండి, tomato mutton curry మగ్గిపోయిందండి. ఎప్పుడైనా ఇలా ఆయిల్ వచ్చిందంటే కర్రీ రెడీ అయినట్టే అని అర్థం. ఇప్పుడు ఆల్రెడీ ఇందాక మటన్ కలిపి పెట్టుకున్నటువంటి గిన్నెలో వాటర్ పోసుకుందాం. ఆ వాటర్ని ఇందులో పోసేసుకున్నాను. పోసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇంకో టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి ఫ్రెండ్స్.
మూత పెట్టేసుకుందాం. నేనైతే ఒక చెంచాడు సాల్ట్ వేస్తున్నానండి. మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, తక్కువైనా పర్లేదు, ఎక్కువ మాత్రం కావద్దు, ఎందుకంటే ఉప్పు కషం అవుతుంది. అలాగే చిటికెడంతా పసుపు వేస్తున్నాను. సాల్ట్ పసుపు వేసి కలుపుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. పులుసులో ఉడక పులుసు ఉడకనివ్వాలండి. ఓకే అండి, టమాటా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసేసుకుందాం. మటన్ మసాలా వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి చేద్దాం. ఓకే అండి, వేడివేడిగా టమాటా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా టమాటా మటన్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది టమాటా మటన్ కర్రీ. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please friends, bye friends.